26 పండుగలను మనం చూస్తాం. అంటే అంతకంటే ఎక్కువ ఉండొచ్చు. ఈ 26 పండుగలు ఓన్లీ మనం భారతదేశానికి ఉంటే ప్రపంచమంతా కూడా సెలబ్రేట్ చేసుకునేటువంటి పండుగ ఈ క్రిస్మస్. అంటే పలానా దేశంలో జరగదు అని అనటానికి వీలు లేదు, కానీ ప్రతి దేశంలో కూడా, ఈవెన్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో కూడా రహస్యంగా కానీ ఎవరింటికాడ చూసినా కూడా స్వతంత్రంగా వారికి ఉన్నటువంటి రైట్స్ని బట్టి వారు క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఏదేమైనా ప్రియదేవుని సంగమా, ఈ రాత్రికాల సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీ ముందు ఉంచాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటి అంశం అంటే ఏసుక్రీస్తులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధిస్తున్నాము, అనేక క్రిస్మస్లు జరిగిస్తూ ఉన్నాము, ఏవేవో మనము సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంతో ప్రయాస చెందుతూ ఉన్నాం. కానీ యేసుక్రీస్తులో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేటువంటి విషయాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటి ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత? అందరి దేవుళ్ళలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారా? లేదా అందరి దేవుళ్ళ కంటే లేదా అందరికంటే ప్రత్యేకత ఏమైనా యేసుక్రీస్తు ప్రభువారు మనం చూడగలుగుతూ ఉన్నామా అని అంటే కొన్ని విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఒకటి, ఆయన ఈ యొక్క లోకానికి వచ్చిన తర్వాత, ఆయన జీవించడము మొదలుపెట్టిన తర్వాత ఆయనను చూసి ఇన్స్పైర్ అయినటువంటి విషయాలలో ఒకటి, ఆయన ఏనాడు కూడా ఆయుధాన్ని పట్టుకోలే, కత్తి కానీ ఏ రకమైనటువంటి ఆయుధాన్ని ఆయన పట్టుకోలే. కానీ రాజులు అతనికి భయపడినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటాయి. మరొకటి జ్ఞాపకం చేస్తే, ఆయన ఏనాడు కూడా దేని గురించి కూడా కలమ పట్టుకుని ఏది కూడా రాసినట్టుగా మనకి కనిపించదు. కానీ నేటికి కొన్ని వేల మంది కొన్ని వేల పుస్తకాలను, గ్రంథాలను ఆయన గురించి రాయటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఆయన ఏనాడు పాట పాడటము బహుశా మనం ఎరిగి ఉండం. కానీ ఆయనను గూర్చినటువంటి విషయాలు అనేకమైనటువంటివి వాటి గురించి రచించి అనేక కీర్తనలు ఆయన గురించి రాయటాన్ని మనం చూస్తాం. ఇంకా చూస్తే ఆయన జీవించినట్టు కాలంలో ఆయన ప్రయాణించినటువంటి అనుభవాల్లో ఆయన 15,000 మైళ్ళ కంటే ఎక్కువ ప్రయాణించినట్లు చరిత్ర జ్ఞాపకం చేయట్లే. అయినప్పటికీ ఆయన చేసినటువంటివి, ఆయన చూపించినటువంటివి నేటికి చాలా మంది కొన్ని వేల మైళ్ళు ప్రచురపరిచినటువంటి అనుభవాలు నాటి శిష్యుల నుంచి నేటి వరకు మన మధ్య జరిగేటువంటి పరిచర్యను మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ జరిగించినటువంటి వాటిలో యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి ప్రత్యేకతలు మనం ఆలోచన చేస్తే, ఆయన సాధారణమైనటువంటి వ్యక్తిగా, అనేకుల కొరకు ఆయన జీవించినటువంటి వ్యక్తిగా మనము జ్ఞాపకము చేసుకోవడమే ఒక ప్రత్యేకత.
నిజంగా నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. చరిత్రలోకి వెళితే ప్రపంచాన్ని జయించినటువంటి వీరుడు, ఇంకా మనం ఆలోచన చేస్తే ఆయనని మించినటువంటి వీరుడు ధీరుడు లేడని చెప్పుకోవచ్చు. అలెగ్జాండర్ the great అనేటువంటి వ్యక్తి ఆయన ఎక్కడ అడుగు పెడితేనంట అక్కడ ఉన్నటువంటి వారందరి ఎదుట కూడా ఆయన విజయాన్ని సాధించినటువంటి ఘనత ఆయన సంపాదించుకున్నాడు. అలెగ్జాండర్ the great అనేటువంటి వ్యక్తి. ఒకవేళ ఆయన తన 17వ సంవత్సరంలోనే ఆయన యుద్ధాలు చేయడం మొదలుపెట్టాడు. అతి చిన్న వయసులోనే అతను రాజ్య పరిపాలన చేయడం మొదలుపెట్టాడు. ఈ అలెగ్జాండర్ the great అనేటువంటి పేరు వినగానే యావత్ ప్రపంచాలన్నీ కూడా మా దేశం మీదకి రాకూడదు, మా దేశాన్ని జయించకూడదు, మాతో యుద్ధం రాకూడదు అని భయపడినటువంటి పరిస్థితులు అనేకమైనటువంటివి కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రియదేవుని సంగమా, ఆయన ఎగిరినటువంటి ప్రతి ప్రదేశాల్లో కూడా పలానా రాజు మన మీదకి యుద్ధానికి వస్తున్నాడు అని అంటే ముందుగా సరెండర్ అయిపోయినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తాయి. అంటే రాజు యొక్క వెన్నులో కూడా ఈ వణుకు పుట్టేటువంటి పరిస్థితి. దీనికి కారణం ఏంటి అని అంటే ఆయన గొప్ప రాజు. అయితే ఆయన సమయము చివరికి వచ్చిన తర్వాత, ఆయన మరణ దినము దగ్గరకు వచ్చిన తర్వాత, ఆయన మరణమంతా కూడా భయము భయము భయముతోటే ఆయన మరణాన్ని కొనసాగించాడు. అయితే ఆయనకు చివరిలో ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటి అంటే, నేను మరణించేటప్పుడు మాత్రము సో అండ్ సో మీకు అందరికీ తెలుసు, నా రెండు చేతులు కూడా బయట పెట్టి నన్ను సమాధి చేయండి. నేను ఏది పట్టుకుని రాలేదు, నేను ఏది కూడా పట్టుకుని వెళ్ళలేదు, నేను ఖాళీ చేతులతో నేను వెళ్తున్నాను. ప్రభునందు ప్రియులారా చూడండి, అంతటి గొప్ప రాజే అంతగా తనను గురించి తను జ్ఞాపకము చేసుకుంటూ ఉంటే, మనము ఆరాధించబోతున్నటువంటి మన యేసయ్యని గురించి మనం ఏనాడైనా ఆలోచించామా? ఇంత గొప్ప రక్షణ భాగ్యం మనకు అనుగ్రహించాడు, ఇంత గొప్ప జీవితాన్ని మనకు అనుగ్రహించాడు. నిజంగా ఈరోజు అనిపిస్తూ ఉంది, మన యేసుక్రీస్తు ప్రభువారు ఎంతమందిని ఆయన కొరకు లేదా అనేకుల కొరకు మనలను మాదిరికర్తగా ఉంచడానికి ఆయన ఎలాంటి పరిచర్య చేశాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చదువుకున్నాము వాక్య భాగం చూస్తూ ఉంటే ఈ మొదటి సమూయేలు గ్రంథము 19వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గురించినటువంటి విషయాలు అనేకమైనటువంటి మనం జ్ఞాపకం చేస్తాం. ఏంటి అంటే ఆయన గొప్ప దేవుడు అనుకుంటాం, లేదా ఆయన గొప్ప నామము, ఆయన గొప్ప కృప కలిగినటువంటి వాడు, లేదా ఆయన గొప్ప ఆశీర్వాదాలకు కర్త, చాలా విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఇక్కడ దావీదు భక్తుని విషయంలో ఒక వ్యక్తి తన స్నేహితుడైనటువంటి యోనాతాను తన తండ్రి అయినటువంటి దావీదుతో, తన తండ్రి అయినటువంటి సౌలుతో ఆయన జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట చూడండి, ఆయన యొక్క గొప్ప రక్షణను గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, అక్కడ ఆలోచన చేస్తే 5వ వచనంలో, అతడు ప్రయాణమునకు తెగించి ఆ ఫిలిష్తీయుని చంపగా యెహోవా ఇశ్రాయేలులందరికీ గొప్ప రక్షణ కలుగ చేసెను. అంటే దావీదు చేసినటువంటి యుద్ధంలో ఎవరికి విజయము ఎవరికి గొప్ప రక్షణ అంటే దావీదు యెహోవా నామము పేరిట యుద్ధము చేస్తే అతని యుద్ధాన్ని బట్టి ఇశ్రాయేలీయులందరికీ కూడా గొప్ప రక్షణ వచ్చింది. ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేయవలసి వచ్చిందంటే పరిస్థితులు మారిపోయాయి. దావీదు ఉన్నటువంటి పరిస్థితులు మారిపోయాయి, దావీదు సంభవించినటువంటి అవసరతలు మారిపోయాయి. అక్కడ ఫిలిష్తీయులతో యుద్ధము చేయవలసినటువంటి వారు ఎవరు కూడా లేరు. ఆ దినంలో చాలా మంది ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా చేయలేనటువంటి పరిస్థితులు. అంటే యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వారికి ఉన్న బిరుదు వేరు, యుద్ధంలో ఆరితేరినటువంటి అనుభవం కలిగినటువంటి వీరుల యొక్క విధానము వేరు. ఇక్కడ దావీదు యొక్క బాల్యంలో తను ఏదైతే కలిగి ఉన్నాడో, ఎలాగ సాధారణమైనటువంటి వ్యక్తిగా జీవించాడో అటువంటి భక్తిని దావీదు చివరి వరకు కొనసాగాడు. అంటే ఏ ఆయుధాన్ని కూడా ఆయన క్యారీ చేయాలని ఇష్టపడలేదు. ఆయన అంతా కూడా సాధారణమైనటువంటి వ్యక్తిగా సాధారణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ until he reaches as a king, తను రాజుగా చేరేంత వరకు కూడా ఈ దావీదు యొక్క భక్తి ఎలాగుంది అని అంటే దేవుని ఎదుట ఎలాగుంటే దేవుడికి ఇష్టపడతాడో అటువంటి భక్తి. అంటే ఈ బాల్యము అనేటువంటిది ప్రతి మానవుని జీవితంలో చాలా విలువైనటువంటిది. ప్రియ దేవుని సంగమా, నువ్వు ఒక పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఒక మంచి ఉద్యోగము నువ్వు విదేశాల్లో స్థిరపడాలి అని అంటే నీ పునాది అయినటువంటి బాల్యము చాలా ప్రాముఖ్యత. మరి ముఖ్యంగా నేడు సమాజానికి సంఘము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నీ బిడ్డల మీద ఒత్తిడి నువ్వు చేయటము కాదు, వారు బాల్యం నుంచి దేవుని యందు భయభక్తులు క్రమక్రమముగా మనం నేర్పించాలి. క్రమక్రమంగా నేర్పించడం వల్ల వారు దేవుడు అంటే భయం ఏంటో, తల్లిదండ్రులు ఎదుట ఎలాగుండాలో ప్రతి విషయము కూడా వారు తెలియచేయబడుతుంది. అంటే మరి ముఖ్యంగా దేవుడి మీద ఆధారపడటం వారు చూపించాలి. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు తన ప్రాణముకు తెగించి అక్కడ యుద్ధము జరిగించినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అంటే ప్రాణము మీద ఆశ వదిలేసి యుద్ధాన్ని జరిగించినటువంటి భక్తుడు. నిజంగా ప్రియ దేవుని సంగమా, ఎవరు కూడా ఇటువంటి త్యాగము బహుశా చేసి ఉన్నాడు. కానీ మనం ఆలోచన చేస్తే నేడు సర్వమానవాళి కొరకు ఈ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భూమిలోకమునకు వచ్చి మనందరి పాపము నిమిత్తము ఆయన మరణించడంలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే నా ప్రజలకు గొప్ప రక్షణ కలుగు చేయాలి, నా ప్రజలకు గొప్ప రక్షణ కలుగు చేయాలి. ఏంటి ఆ రక్షణ అంటే ప్రజలు ఆయా సమస్యల చేత, ఆయా ఇబ్బందుల చేత, లేదా వారికి ఉన్నటువంటి ప్రతి దాన్ని బట్టి వారు క్రీస్తును విడిచి వేరే త్రోవలలో వెళ్ళేటువంటి వారికి సువార్త ప్రకటించడం. సువార్త అంటే ఏంటో ఆయన తెలియచేయడం మొదటి పరిచర్య. అంటే ఆయన ఏదో వచ్చి ఆయన పరిశుద్ధ గ్రంథం పట్టుకుని ఏదో చెప్పాలనేటువంటి ఉద్దేశం కాదు. అవసరతలో ఉన్నటువంటి ప్రజలను ఆయన చూశాడు, పాపంలో జీవిస్తున్నటువంటి ప్రజలను చూశాడు, వారికి ఏది అవసరమో ఆయన గ్రహించాడు, వారి మధ్యకు వెళ్ళాడు. పరిస్థితులు మారినా ఒకవేళ వారి దగ్గరికి వెళితే అక్కడ ఉన్నటువంటి అధికారము పోయేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఎవ్వరికి కూడా భయపడలేదంట. మరి ముఖ్యంగా సమాజము దగ్గరికి ఆయన వెళ్ళటము చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. అంటే క్రీస్తులో మనం చూసేటువంటి గొప్ప విషయం ఏంటి అని అంటే ఆయన యొక్క రక్షణ ప్రణాళిక అనేటువంటిది ముందుగా సిద్ధపరచబడింది. అందుకే భక్తుడు అంటాడు కదా, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 20 వచనంలో అంటాడు, ఆయన జగత్ పునాది వేయబడక మునుపే నియమింపబడిన అంటాడు. అంటే జగత్ పునాది వేయబడక ముందేనంటే ఆది నుంచి కూడా ఆయన గురించినటువంటి ప్రస్తావన తెలియచేయబడుతూ ఉంది, ఒకనాటి కాలంలో మనుషులను విమోచించడం కొరకు. అందుకే ఈ లూకా సువార్తను ఒకసారి చూస్తే 4వ అధ్యాయంలో, లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో అక్కడ రాయబడుతుంది, యెహోవాత్మ నా మీద ఉన్నది, బేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవస్త్రము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. అంటే ఆయన రావటంలో గల ఉద్దేశం ఏంటి అని అంటే ఎగ్జాంపుల్గా మనలను గురించే అక్కడ అంటున్నాడు కదా, బేదలకు సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును, నలిగిన వారికి విడిపించుటకును, ప్రభు హితవస్త్రము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. చాలు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు అని అంటే ఆయన చేయవలసినటువంటి పరిచర్య ముందుగా యెషయా గ్రంథం అంతా కూడా తెలియచేయబడుతూ ఉంది. ఒకనాటి కాలంలో మెస్సయ్య రాకపోతూ ఉన్నాడు, ఆయన వస్తే కనుక మనందరము కూడా రక్షణ జీవితాన్ని పొందుకునేటువంటి భాగ్యము యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మనం చెప్పొచ్చు, ఆయన వచ్చాడు, ఎటువంటి యుద్ధము చేయలేదు, ఆయన వచ్చాడు, ఎటువంటి కూడా సంభవించలేదు. కారణం ఏంటి అని అంటే ఆయన సాత్వికము కలిగినటువంటి వాడు. ఆయన ఉద్దేశం వల్ల ఏంటి అంటే ప్రపంచంలో అందరినీ కూడా పరలోక రాజ్యంకు తీసుకుని వెళ్ళాలి. బహుశా మన పుట్టుక అనేటువంటిది చాలా దీన పరిస్థితి కావచ్చు, మనం జీవించిన విధానము చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కావచ్చు, లేదా మనం బ్రతకటము చాలా కష్టతరమైనటువంటి పరిస్థితులు కావచ్చు. కానీ ఆయన మనకు అనుగ్రహించేటువంటి ఆ సువార్త ఒకటి ఉందో చూశారు. ఆ సువార్త అందరికీ ఉచితమే. అది ఎవరైతే ఆహ్వానించబడతారో, ఎవరైతే దాని చేత పట్టబడతారో, ఎవరి హృదయాలైతే దేవుని యొక్క వాక్యం ఉంచబడుతుందో వారి జీవితాలు ఎలా ఉంటాయంటే మనిషి యొక్క పరిస్థితి ఈ భూలోకంలో హీనమైనటువంటి పరిస్థితి కావచ్చు. ఎగ్జాంపుల్గా మనం జ్ఞాపకం చేసుకుంటే లాజరు యొక్క బ్రతుకు చాలా దరిద్రాన్ని అతను అనుభవించాడు, కానీ తన ఉన్నతమైనటువంటి పొజిషన్లో అతను జీవించాడు.
అతనిని బట్టి అసూయ పడినటువంటి వారు అక్కడికి వెళ్ళి అతని కొరకు అతను ఏదైనా సహాయము చేస్తాడని ఎదురు చూసినటువంటి పరిస్థితులు లేఖనాల్లో కనిపిస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే పరిస్థితులను బట్టి మన యొక్క మనస్తత్వాలు మార్చుకోవడం కాదు, దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి జీవితము ఏ రీతిగా జీవిస్తే మంచిదో ప్రభు చెబుతూ ఉన్నాడు. ఎందుకనంటే ఒక కొన్ని విషయాలు నేను చూపించి నేను ముగిస్తాను. ఒకటి, ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే ఆయన పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దేవుని దగ్గరికి సమీపించేటువంటి పరిస్థితులలో పరిశుద్ధంగానే ఉండాలి, ఉంటాం. కానీ పరిశుద్ధలో మనము కొనసాగించలేనటువంటి పరిశుద్ధతను మనం కలిగి జీవిస్తున్నాం. వచ్చేటువంటి సమయంలో దేవుని ఎదుట మనము అన్నీ ఒప్పుకుంటాము. ఏమో ఈ ఆరాధన అయిపోయిన తర్వాత దేవుడు అకస్మాత్తుగా మందిరంలోకి దిగిపోయి నిన్ను నన్ను నిన్ను నన్ను అందరినీ పిలిచేస్తే ఎక్కి వెళ్ళిపోదాం. మరలా ఆరాధన అయిపోయిన తర్వాత మరలా మన ఇంట్లోకి వెళ్ళగానే మన పరిస్థితులు మామూలే. అంటే ఈ పరిశుద్ధుడు అనేటువంటి మాట మనం ఆలోచన చేయగలిగితే ప్రపంచంలో ఎవరైనా పాపరహితుడైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఆయన ఏ పాపము చేయలేదంట. ఎందుకంటే ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు. అందుకంటారు కదా, నజరేతు నుంచి ఏదైనా మంచిది రాగలదా అంటే ఆయన నివసించినటువంటి ప్రదేశం మంచిది కాకపోయినా ఆయన గూర్చినటువంటి సాక్ష్యం ఎలా ఉందంటే ఆయన పరిశుద్ధుడుగా వాక్యము సెలవిస్తా ఉంది. నిజమే ప్రియ దేవుని సంగమా, తనలో పాపము లేకపోవటం అంటే చాలా మంది అని అనుకుంటాం, మన తల్లిదండ్రులకు భయపడో, సేవకులకు భయపడో, లేదా ఎవరికో భయపడి పాపము చేయటానికి ఆలోచన చేస్తాం. రహస్య పాపాలు అయితే చేస్తాము, కానీ బహిరంగంగా మనం చేయవలసింది మాత్రము కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తామనంటే జరిగించేస్తూ ఉంటాం. చూచేటువంటి వాడు ఎవడున్నాడులే. కాకపోతే ప్రియ దేవుని సంగమా, ఆయనను గూర్చినటువంటి విషయం ఈ క్రిస్మస్ దినాల్లో జ్ఞాపకం చేసుకుంటే ఆయన జననంలో పాపము లేదు, ఆయన యొక్క జీవితంలో పాపం లేదు, ఆయన మరణంలో కూడా మనకి ఏ పాపము కూడా మనకు కనిపించదు. ఎందుకంటే ఆయన అంటాడు కదా, యోహాను సువార్త 8వ అధ్యాయం 46వ వచనం అంటాడు, నాలో పాపము కలదని మీలో ఎవరైనా చూపించగలరా? ఆయన బహిరంగంగా ఛాలెంజ్ వేస్తున్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా చూపించగలరా? చిన్ననాటి కాలం నుంచి మన బిడ్డలకు ఇలాంటి దొంగతనము, మోసపూరితమైనటువంటి జీవితము, లేదా ఇట్లాంటి చెడు సహవాసాలను మనం చూడకూడదు, చూపించకూడదు. మన భక్తి అది కాదు, మన బిడ్డలకు మనం నేర్పించాలి. తల్లిదండ్రులుగా పిల్లలకి పెద్ద ఆస్తిపాస్తులు ఇవ్వవసరం లే, పేరు ప్రఖ్యాతులు ఇవ్వవసరం లే, వారిని ఏదో ఉన్నతమైనటువంటి స్థానంలో పెట్టమని వారు అడగలే. వారికి మంచి భవిష్యత్తు, దేవుని యొక్క స్థానాన్ని ఏంటో వారు గుర్తించి వారు ఆ స్థానంలో వెళ్ళాలి అంటే వారు ఎలా జీవించాలో బిడ్డలకు తల్లిదండ్రులైనటువంటి వారు బాల్యం నుంచి నేర్పించవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే ఆయన బహిరంగంగా ఆయన మాటల్లో కానీ, ఆయన చూపులో కానీ, ఆయన ప్రవర్తనలో కానీ ఎటువంటి దోషము, ఎటువంటి పాపము కూడా లేనటువంటి పరిస్థితి మనకి కనిపిస్తుంది.
రెండవ విషయము ఆయనలో మనం చూడగలిగింది ఏంటి అని అంటే ఒకటి, రెండవది ఆయన ప్రేమించేటువంటి వ్యక్తి, ఆయన ప్రేమ కలిగినటువంటి వాడు. ఎందుకంటే ప్రపంచ